జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం, అల్పాహారం పంపిణీ. కీర్తిశేషులు వీపూరి సరస్వతి మరియు వీపూరి విద్యాభారతి జ్ఞాపకార్థంగా జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో నేడు శాలిగౌరారం మండలంలోని ఎన్జీ కొత్తపల్లి గ్రామంలో నిరుపేద అమ్మాయి పెళ్లికి దాతలు నకిరేకల్లోని రివైవ్ హాస్పిటల్ మరియు కట్టంగూరు సురేందర్ రెడ్డి సహకారంతో 5,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా గ్రామంలోని 30 మంది వృద్ధులకు స్నాక్స్, బిస్కెట్స్, బ్రెడ్ ప్యాకెట్స్ జాతీయ మానవ హక్కుల మండలి సీనియర్ సభ్యులు, గ్రామీణ వైద్యులు వీపూరి పరాంకుశం చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీపూరి పరాంకుశం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరియు కీర్తిశేషుల జ్ఞాపకార్థంగా నిరుపేదలకి అన్నదానాలు, వస్త్రదానాలు, ఆర్థిక దానాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శాలిగౌరారం మండలం సీనియర్ నాయకులు అల్లే రాములు, తులా వెంకటేశ్వర్లు, గుండా వీరేశం, బొల్లేపల్లి సైదులు, గూడపూరి దావీదు, ఓగోటి యాదయ్య, కూటికంటి సైదులు, నార్కట్పల్లి పరమేశ, సిరిపంగి రఘు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మరియు వీపూరి విద్యాభారతి జ్ఞాపకార్థకంగా నేషనల్ ఉమెన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో దాతల సాయంతో దాతలు రివైవ్ హాస్పిటల్ నకిరేకల్ మరియు నక్కలపాడు గ్రామస్తులు, మండల లీడరు కట్టంగూరు సురేందర్ రెడ్డి గారి దాతల సాయంతో మా ఊరి గ్రామంలో నిరుపేద కుటుంబమైన ఈ పాపకు పెళ్లి సమయంలో ఆర్థిక సాయం 5,000 రూపాయలు చేయటం జరిగింది. అదేవిధంగా కూడా వృద్ధ ముసలోళ్లకు, వితంతు ముసలోళ్లకు బిస్కెట్ ప్యాకెట్లు ప్లస్ బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మా గ్రామస్తులు మరి బుల్లెపల్లి సైదులు, ఒగోటి యాదగిరి మరియు ఒగోటి యాదయ్య గ్రామస్తులు పాల్గొనటం జరిగింది. ఇదే విధంగా కూడా ప్రతి గ్రామంలో వారి వారి కార్యక్రమంలో పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, జ్ఞాపకార్థంగా రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా సాయం చేయాలని కోరుతున్నాం.